మర్రిగూడ మండలం లెంకలపల్లి గ్రామంలో స్థానిక A P G V B bank manager B Jagadishwar Reddy A P G V B బ్యాంకును తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీన కార్యక్రమాల్లో భాగంగా ఏర్పడే సాంకేతిక సమస్యల కారణంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు తమ శాఖలలో బ్యాంకింగ్ సేవలు మరియు అన్ని ఆన్లైన్లో లావాదేవీలు అందుబాటులో ఉండవచ్చునని, ఖాతాదారులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, తమ అకౌంట్ నెంబర్ అదే విధంగా కొనసాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సాయి కుమార్, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
మేనేజర్ గారు ఉన్నారు. ఈ యొక్క బ్యాంకులు చూసుకుంటే ఈరోజు ఈ ఏపీజీవీబీ బ్యాంక్ అనేది తెలంగాణ బ్యాంక్గా మారబోతుంది. దాన్ని ఉద్దేశించి ఈ యొక్క జగదీశ్వర్ రెడ్డి మేనేజర్ గారు తెలుసుకుందాం. నమస్తే అండి.
సార్ నమస్కారం అండి. మరి ఈరోజు
చేతులు మాట్లాడండి.
మరి ఈరోజు కొన్ని సంవత్సరాల నుండి ఖాతాదారులకి ఎంతో సేవ చేస్తున్న మన ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనగా నూతన సంవత్సరం నుండి మన బ్యాంకు తెలంగాణ గ్రామీణ బ్యాంకుగా పేరు మారుస్తుంది. దీనివల్ల నేను ముఖ్యంగా చెప్పాలనుకుంది ఏంటంటే, ఖాతాదారులు దీనికి సంబంధించి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారి ఖాతాలు అలాగే ఉంటాయి. వాళ్ళు ఎలాంటి ఆందోళనలు కానీ మా ఖాతాకి ఏమన్నా ఇబ్బంది అయిద్దా అలాంటి ఆందోళనలు ఏమి చెందొద్దండి. మరీ ముఖ్యంగా ఒక ముఖ్యమైన విషయం, మనకి ముఖ్యంగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు, అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మన బ్యాంకు సేవలలో కొద్దిపాటి అంతరాయం కలుగుతుంది. అదేవిధంగా ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు వీటికి సంబంధించి కూడా కొద్దిపాటి అంతరాయం కలుగుతుందండి. దీనికి ఈ నాలుగు రోజులు మన ఖాతాదారులు సహకరించాలండి. మరి ముఖ్యంగా మనం జనవరి ఒకటో తారీఖు నుండి మనం తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మన మా సేవల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా అదేవిధంగా మంచిగా సేవలు కొనసాగిస్తామండి. Thank you.